మస్తు వెల్కమ్ టు నేటి ధరణి న్యూస్ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణంలో వైసీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ఆదేశాల మేరకు వంగ గీత విశ్వనాథ్ ఆధ్వర్యంలో పిఠాపురం రాజగారి కోటలో పార్టీ కార్యాలయం నుండి కోట సెంటర్ మున్సిపల్ ఆఫీస్ చర్చి సెంటర్ స్టేట్ బ్యాంకు ఉపాడ సెంటర్ మీదుగా పాఠ కార్యాలయానికి చేరుకునే ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా జీవో రద్దు చేయాలని భారీ ర్యాలీగా పిఠాపురం మున్సిపల్ పాఠ కార్యాలయంకి వచ్చి అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వి వసంత మాధవికి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట వ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసిన కూటం ప్రభుత్వంపై నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారని అందులో భాగంగా ఈ రోజున మేము ఈ కార్యక్రమం నిర్వహించామని మా పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు భారీగా పాల్గొని నిరసన కార్యక్రమం చేపట్టారని తెలిపారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మేము సక్సెస్ చేయడం జరుగుతూ ఉంది ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఎదురొచ్చి తప్పకుండా ఇది ప్రజా వ్యతిరేక చర్య అని చెప్పి వారు కూడా స్వాగతం పలకడం జరుగుతుంది సంతకాల సేకరణ జరుగుతుంది అందులో భాగంగానే ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక ర్యాలీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ వివిధ హోదాల్లో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకులు సంస్థాగత ప్రతినిధులు అందరూ కూడా అభిమానులు జగన్ గారి అభిమానులు అందరూ పాల్గొనడం అదేవిధంగా ఇందులో కూడా ప్రజల మద్దతు మాకు లభించింది ర్యాలీ మొదలైన దగ్గర నుంచి షాపుల దగ్గర ఉన్నవాళ్ళు బండ్ల మీద వెళ్తున్న వాళ్ళు ఆటోలో వెళ్తున్న వాళ్ళు అందరూ కూడా తమ మద్దతును తెలియజేయడం జరిగింది మంచి కార్యక్రమం చేస్తున్నారు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఈ జీవోని రద్దు చేసుకోవాలనే అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేయడం జరుగుతుంది మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ర్యాలీగా తీసుకుని పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి పడా ఆఫీస్ వరకు ర్యాలీగా తీసుకొని అందరూ కూడా పడా ఆఫీసర్ గారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి అందజేయమని చెప్పడం జరిగింది ఈ జీవో రద్దు చేసే వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రజల ప్రజల తరఫున చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీలు ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి రాష్ట్రంలో ఐదు కాలేజీలు దగ్గర దగ్గర ఉంటే మిగతా పదిహేడు కాలేజీలని ఆయన శాంక్షన్ చేయించడం జరిగింది అందులో సుమారు ఐదు నుంచి ఆరు కళాశాలలు పూర్తిగా ఈ దానిలో మరి ఎంబీబీఎస్ చదవడం ఎండీ సీట్లు కూడా రావటం జరిగింది మిగతా కాలేజీలన్నీ కూడా కొంత ఇంచుమించుగా ఐదు కాలేజీల వరకు కొద్ది కొద్ది తరువాయి ఉన్నాయి మిగతా కొన్ని మరి మధ్యలో వివిధ వివిధ దశల్లో నిర్మాణాల్లో ప్రాసెస్లో ఉండగా ఈ ప్రభుత్వము ప్రజా వ్యతిరేక చర్యకి పూనుకొని ప్రజలకు ఇవ్వ అందవలసిన వైద్య విద్యను కానీ ప్రజలకు అందవలసిన వైద్య సేవలను కానీ వ్యాపార దృక్పథంతో అరవై సంవత్సరాలు ప్రైవేటీకరణ చేయడానికి జీవోని మంజూరు చేయడం జరిగింది ఈ ప్రతిపాదన వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిరంతరం చెప్తూనే ఉన్నారు ప్రజలకి అందుబాటులో ఉండండి ఇది ప్రభుత్వానికి పెద్ద ఖర్చు కాదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కొనసాగితే పేద బడుగు బలహీన వర్గాల మధ్యతరగతి వర్గాల పిల్లలు వాయిద్య విద్యని ఉన్నత విద్యని అభ్యసించడానికి అవకాశం ఉంటుందని చెప్పినప్పటికీ కూడా అవన్నీ కూడా పడచెవిని పెట్టి ఎన్నుకున్న ప్రజల్ని కూడా మరి వారి కూడా పట్టించుకోకుండా అదేవిధంగా ప్రజా వ్యతిరేక చర్యలకు పూనుకొని ఈ కూటమి ప్రభుత్వము మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి అరవై ఆరు సంవత్సరాలు ఎక్కడైనా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇచ్చి అవి బాగుంటే కంటిన్యూ చేస్తాం అనేలా ఉంటాయి కానీ ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అరవై ఆరు సంవత్సరాలు అంటే ఆరు తరాలని అమ్మేసినట్టు వీరు ప్రైవేటు వారికి అమ్మేయడం జరిగింది కావాల్సిన వారికి ఆ కళాశాలను అంటుపట్టే అంటకట్టే విధంగా ఈ